హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద రోడ్, ఆదోని మంత్రాలయముల మధ్య, కర్నూలు జిల్లా. సోనియాకి ప్రభాస్ సినిమా మున్నాకి లింక్ ఏమిటి అనే శీర్షిక క్రింద నేను కొనసాగిస్తున్న మరో వీడియో అండి. ఇంతకుముందు టీజర్ ఇచ్చిన చిన్న షార్ట్ వీడియో ఇచ్చాను, ఇంట్రడక్షన్ ఇచ్చాను, ప్రథమ భాగం ఇచ్చాను. ఇప్పుడు రెండవ భాగం ఇచ్చాను, మూడో భాగం కొనసాగిస్తున్నాను. ఇది మున్నా సినిమాకి సంబంధించినది. అప్పటి పోస్ట్ అయితే 340 మరణానంతరము కొనసాగే భావ ప్రసారం. లేబుల్ ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి, అందులో సంఖ్య 37, ప్రచురణ తేదీ మార్చి 30, 2010. ఈ విధంగా మున్నా ఒక్కటే కాదు, అరుంధతి, ఖడ్గం, లగాన్ చాలా నడిచాయి. ఇప్పుడు మున్నాని కొనసాగిస్తున్నాను. ఈ విధంగా సినిమాల భాష నడిచింది. కాబట్టి పరిశీలిస్తే ఇది సామాన్యులకి కూడా అర్థమయ్యేంత సులువైన భాషే. ఈ చిత్రంలో కొసమెరుపు లాంటి ఓ సత్యం ఏమిటంటే, హోమ్ మినిస్టరు చలపతిరావు వేసిన పాత్ర, అతడితో పోలీస్ కమిషనర్ అన్నట్లు కాకా అంటే ప్రజలకి భయం, మున్నా అంటే ప్రజలకి ధైర్యం. అవును, నకిలీ కణిక వ్యవస్థ నెంబర్ 10 వర్గం, ధర్మద్వేష వర్గం అంటే ప్రజలు భయపడాలన్నదే వాళ్ళ స్ట్రాటజీ. రామోజీరావు బృందం చేసిన ప్రయత్నం, వాళ్ళ మీడియాతో, సినిమాలతో సంఘటనల్ని హైలైట్ చేయడంతో వాళ్ళు సల్పిన కృషి ఇదే. దయ్యాల పట్టడం పేరిట కూడాను ప్రజలు భయపడాలి, పిరికి వాళ్ళు తమకి బానిసలై పడి ఉంటారు. ఇదే స్ట్రాటజీ అక్కడ. అదే నెంబర్ 5 వర్గం అంటే ధర్మహిత వర్గం, మానవతావాదం ఉన్నటువంటి గూఢచర్యపు వర్గం లక్ష్యం ప్రజలలో ధైర్యము, రజస్సు రగులుకోవాలన్నది. కుడితే చావాలన్న చీమ కుట్టగానే తానే చస్తున్నట్లుగా ప్రజలని భయపెట్టాలనుకున్న నకిలీ కణిక అనువంశీయులు, వాడి ఏజెంట్లు, సోనియాతో సహా వివిధ దేశాల్లో ఉన్నటువంటి దేశాధ్యక్షులతో సహా ఇప్పుడు పరిస్థితులకి భయపడుతున్నారు. పరిస్థితుల్ని సంభాళించుకునేందుకు నానా ఫీట్లు చేస్తున్నారు. ఇక నెంబర్ 5 వర్గాన్ని, ధర్మహిత వర్గాన్ని, పీవీజీ వర్గాన్ని చూసి ప్రజలు ధైర్యపడాల్సి ఉంది. ఇప్పటికి నేను రాసిన నాటికి 14 ఏళ్ల క్రితం రాశాను. 2008లో ప్రారంభించి 2011 వరకు. ఈ సమయంలో ధైర్యపడ్డారు కూడాను. ఆ రోజు నా పోస్ట్కి స్పందించడానికి కూడా భయం. ఈరోజు షేర్స్ చేస్తున్నారు కదా.
ఇక ఇప్పుడు మీకు నవ్వుకునేందుకు ఓ తమాషా చెప్తాను. మేము సినిమాల గురించి చెబుతామని మార్చి 2న, అంటే 2010 మార్చి 2న ఓ వ్యాఖ్యకి జవాబుగా వ్రాసాం. అప్పటి నుండి ఈనాడు రామోజీరావుల ఫీట్లు మొదలు. మార్చి 17న సినిమాల గురించి మొదలు పెట్టాం. మార్చి 19వ తేదీన సినిమాల ఊసేందుకు అంటూ సినిమాల గురించి వ్రాయవద్దని గొల్లుమన్నాడు. అది సినిమా పేజీలోనే. మరొక ముఖ్యమైన విషయం చెప్పేందుకు మళ్ళీ మున్నా సినిమా దగ్గరికి వస్తున్నాను. ఆ సినిమాలో రాజకీయ నాయకుడు శ్రీనివాసరావు పాత్ర విశిష్టమైనది. కోట శ్రీనివాసరావు గారు వేశారు. ఇతడు పార్టీకి అధికారానికి కాక ప్రజల పట్ల నిబద్ధుడు, నిజాయితీగా ప్రజల బాగు కోసం పోరాడినవాడు. ఇప్పుడు జైల్లో ఉన్న మన రాజాభాయ్ లాగా అన్నమాట. కాకాతో శ్రీనివాసరావు ఇంటికి పిలిచి ఇడ్లీ పెట్టి మరీ బెదిరిస్తున్నావు, కానీ నన్ను చంపలేవు, నాకు నీకు పడదని అందరికీ తెలుసు, నన్ను చంపితే ప్రజలు చూస్తూ ఊరుకోరు, నీ ఫ్యాక్టరీ మూయించనిదే నేను ఊరుకోను అంటాడు. అంతవరకు మాత్రమే కుట్రని గూఢచర్యాన్ని ఊహించగలిగాడు. ఆత్మ కూడా దుష్టుడే కాబట్టి అతడు ఇస్తానన్న మద్దతుని చీత్కరించాడు. అయితే ఆత్మ కాకాకి అనుంగుబంటు అని ఊహించక అతడు రమ్మన్న చోటికి పోయి సాక్ష్యాధార పత్రాలకు ఆశపడి వెళ్ళి అనూహ్యంగా కాకా చేతిలో మరణిస్తాడు. 1992కు ముందర ఏ దేశానికి ఆ దేశంలో ప్రపంచం మొత్తాన్ని నడుపుతోంది ఒకే ఒక గూఢచర్య వలయమని, 3.5 శతాబ్దాలుగా దాన్ని నిర్వహిస్తోంది నకిలీ కణిక వంశమని తెలియక ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు మరింకేవో పైకారణాల్ని చూస్తూ విభజించి పాలించే తంత్రాలతో సతమతమైన, ఓడిపోయిన, బలైపోయిన రాజకీయ నాయకులకు ఈ శ్రీనివాసరావు పాత్ర ప్రతీక. ఉదాహరణకి మన దేశాన్నే తీసుకుంటే శరీరం తునాతునకలై మానవ బాంబు దాడిలో ప్రాణాలు పోగొట్టుకున్న రాజీవ్ గాంధీకి సమ్మోహనకరమైన చిరునవ్వు తప్ప గూఢచర్యపు లోతెంతో తెలియదు. గూఢచర్యంలో అతడు పసిబిడ్డ వంటివాడే. తమ నట్టింట కొత్త కోడలిగా తన నడి జీవితంలో ఇష్టసతిగా అడుగుపెట్టిన సోనియా ఎంత నటన వైదుష్యము గూఢచర్య చాతుర్యము కలిగి ఉందో ఊహకైనా తెలియనివాడు. జీవిత పర్యంతము శత్రువు ఎక్కడి నుండి కుట్రలు పన్నుతున్నాడో తెలియకపోయినా కుట్రలు పన్నుతున్నారని తెలిసి ఒడ్డి పోరాడిన ఇందిరాగాంధీ అపర చండిక. ఇందిరాగాంధీ 30 బుల్లెట్లు శరీరాన్ని తూట్లు పొడవగా అందులో 23 శరీరంలో నుండి అవతలకి దూసుకెళ్లాయి, 7 లోపలే ఉండిపోయాయి. రాజీవ్ గాంధీ, ముఖ్యంగా ఇందిరాగాంధీలు శ్రీనివాసరావు పాత్రకి ప్రతీకలే. సంజయ్ గాంధీ కూడా ఆమెకి శ్రీనివాసరావు లాగే. సంజయ్ గాంధీ విషయంలో విమాన ప్రమాదం అనుకున్నాం, ఇందిరాగాంధీ విషయంలో ఆపరేషన్ బ్లూ స్టార్ ఖలిస్తాన్ వాళ్ళు తీవ్రవాదులు కారణం అనుకున్నాం. రాజీవ్ గాంధీ విషయంలో ఎల్టీటీఈ ధను కారణం అనుకున్నాం. ఎల్టీటీఈకి విదేశీ సంస్థలు తీవ్రవాదంలో ట్రైనింగ్ ఎందుకు ఇచ్చాయి, ఆయుధాలు ఎందుకు సమకూర్చాయి, డిఎక్స్ఏనో సంథింగ్ ప్రేలుడు పదార్థాన్ని ఎలా సమకూర్చాయి? ఎందుకంటే అందరినీ నడుపుతుంది ఒకే వలయం, ఒకే వ్యవస్థ. అది సిఐఏకి, M5కి, M6కి, ఇజ్రాయెల్ మొసాద్కి, కేజీబీకి ఎవ్వడికీ తెలియంది. తొలిసారిగా మేమే దాన్ని బయట పెట్టాం, పీవీజీ వర్గమే దాన్ని బయట పెట్టింది. కాబట్టి ఇక మళ్ళీ ఇందిరాగాంధీ గురించి చెప్తాను. ఆమెకి కూడా శ్రీనివాసరావుకి లాగే నకిలీ కణిక గూఢచర్యం విదేశీ హస్తం మన దేశం మీద నడుస్తుందని తెలుసు, కొంతే తెలుసు. ఆ అన్వేషణతోనే జీవితాంతం పోరాడింది. ఎక్కడికక్కడ విభజించి చూసింది తప్ప భూ గోళాన్ని మొత్తం ఆవరించి ఉన్నదని ఎవరూ ఊహించలేకపోయారు. మున్నా చిత్రంలో శ్రీనివాసరావు కాకా ఆత్మల వైరం అనే నాటకాన్ని గుర్తించలేక వాళ్ళ చేతిలో బలైపోతాడు. అక్కడ దొరికిన ఒకే ఒక్క బుల్లెట్, దాంతో మున్నా కాకాని కొన్ని గంటల పాటు పోలీసు లాకప్లో కూర్చోబెడతాడు. అక్కడ ప్రారంభమైన మున్నా సవాల్ కాకా పతనం. సినిమా చివరిలో మున్నా ఇచ్చిన ఒక్క బుల్లెట్తోనే కాకా గత్యంతరం లేక ఆత్మహత్య చేసుకుంటాడు. అందులో ఉన్న వైచిత్రి ఏమిటంటే మున్నా కాకాకి ఇంకించేది, నాకుగా నేను నిన్ను చంపను, నిన్ను చంపడం నా టార్గెట్ కాదు, కానీ నిన్ను బ్రతకనివ్వకపోవడం నా టార్గెట్. ఇంతకంటే చావు సుఖం అనిపించాలి నీకు. అప్పటి వరకు నీ ప్రతి పనికి అడ్డం వస్తాను, నీ కళ్ళ ముందే నీ సామ్రాజ్యాన్ని కుప్పకూలుస్తాను అని. అదే నెంబర్ 5 వర్గం, పీవీజీ వర్గం, నకిలీ కణిక వ్యవస్థ అనువంశీయులకి, ముఖ్యంగా రామోజీరావుకి, సోనియా నెంబర్ 10 జనపద్ 10లో ఉంటుంది కదా శాల్తీ, ఆ 10 వర్గానికి చెందిన ఆ శాల్తీకి ఇచ్చిన అల్టిమేటం. ఎందుకంటే కూతురన్నంతగా నమ్మించి కోడలిగా అడుగుపెట్టి ఆ కుటుంబాన్ని సర్వనాశనం చేసింది, భర్తని మరీ చంపించింది. ఇది అతి పెద్ద పాపం, చాలా అత్యంత పాపం. అదే ఇప్పుడు వాళ్ళ బలహీనత కూడాను. ఇదే బలరాముడిని నోట ద్రౌపదీదేవి విని వజ్రకాయుడైన దుర్యోధనుడి బలహీన అంగం వాడి మర్మాంగమేనని గుర్తించి దాని మీద మోదితే ఛిద్రమై చచ్చాడు వాడు. అదే జరగబోతోంది కూడా. సరే, ఇంకా కొనసాగిస్తున్నాను. తొలి నుండి తుది వరకు ఇచ్చిన ఏకైక హెచ్చరిక, ఏకైక అల్టిమేటం, మాకుగా మేము నిన్ను చంపము, గూఢచర్య పరంగా నిన్ను పతనావస్థకు తీసుకుపోతాం, నీ కళ్ళ ముందే నీ సామ్రాజ్యాన్ని కూలుస్తాం, నీ చేతులతోనే నీ నెట్వర్క్ని తుత్తునియలు చేస్తాం, నిన్ను, నీ నిజ స్వరూపాన్ని, నీ కీలక ఏజెంట్ల లోగుట్టుల్ని అన్నిటినీ బహిర్గతం చేస్తాం, చేసిన కర్మలని అనుభవింపచేస్తాం. అంటే సువర్ణముఖి అన్నమాట.
ఆత్మహత్య సదృశ్య అసైన్మెంట్లతో నీకు ఇంతకంటే చావు సుఖం అనిపించాలి. తనివి తీరా ఆ సుఖాన్ని అనుభవించు. నీ అంతట నువ్వే నీ చావుని నువ్వే నిర్ణయించుకో. లేదా ఈ బహిర్గతాలు సువర్ణముఖిలు కొనసాగుతూనే ఉంటాయి అన్నదే ఆ హెచ్చరిక. ఇదే హెచ్చరికని మాటీవీ భారతంలో దుర్యోధనుడు అభిమన్యుడికి, చివరి అంకంలో పంచపాండవులకి పదే పదే ఇస్తాడు. అచ్చం అరుంధతి సినిమాలో అఘోరాలాగే. అలా చెప్పగలగాలని నకిలీ కణికుల కోరిక, తీరని కోరిక. అధర్మానికి అంత సీన్ ఉండదని జీర్ణించుకోలేని అసమర్థుని కోరిక. సమర్థుల సంకల్పమే ఎప్పటికైనా నెరవేరుతుంది. సమర్థులైన వారే ధర్మం వైపు నిలబడతారు. అసమర్థులు పిరికి గొడ్లు కాబట్టి అధర్మానికి పాల్పడతారు, వెన్నుపోట్లు పొడుస్తారు. చెప్పి హెచ్చరించి మరీ చెప్పి తన్నడం అది యుద్ధం, వెన్నుపోటు పొడవడం వంచన. కాబట్టి ఇప్పుడు హిందూ హితవర్గం చేస్తున్న పోరాటానికి, యుద్ధానికి, హిందూ ద్వేషవర్గం చేస్తున్న యుద్ధానికి మీకు తేడా తెలుస్తుంది కదా. మెదళ్లే ఆయుధాలు మరి. అప్పట్లో పొడవాటి టపాలు చదవగలిగారు. ఇప్పుడు వీడియో మరీ అంత లెంగ్దీ ఉంటుందని 3 భాగాలుగా కత్తిరించాను. తదుపరి భాగాన్ని మరొక వీడియోగా మీకు అందిస్తాను. చూసినందుకు ధన్యవాదాలు. అర్థం చేసుకోవాల్సిందిగా ఆదేశిస్తూ హరి ఓం.